M NEWS కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం కానూరు-నడిపల్లి కోట గ్రామాల మధ్య అధ్వానంగా ఉన్న రహదారిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ పరిశీలించారు. రహదారి గుంతలను గ్రావెల్ తో పూర్తి సరిచేయాలని అధికారులను ఆదేశించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడారు. కానూరు వద్ద 47 లక్షల రూపాయలతో కల్వర్టు నిర్మాణం జరుగుతుందన్నారు. రహదారిని తాత్కాలికంగా మరమ్మతులు చేయడంతో పాటు రహదారి నిర్మాణానికి కోటీ 50 లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని, వర్షాలు తగ్గిన వెంటనే రహదారి పరిస్థితిని శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు.
కానూరు రోడ్లో కల్వర్టు నిర్మాణం భారీ ఎత్తున టేకప్ చేయటం వల్ల రమరమి 47 లక్షల అంచనా వ్యయంతో ఆ కల్వర్టు నిర్మిస్తున్నాం. దానికి సంబంధించి అక్కడ డైవర్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఈ రోడ్లోకి మళ్ళీ ఆ డైవర్షన్ వచ్చి హెవీ వెహికల్స్ కూడా ఈ రోడ్లోకి వచ్చేటువంటి పరిస్థితి వల్ల ఇక్కడ ఇప్పటికే హెవీ రైన్స్ ఉండటం, ఆ రైన్స్ ఉండటం వల్ల గుంటలు ఏర్పడటం, ఈ గుంటల్లో నీళ్లు నిలబడిపోవటం, దీనివల్ల అందరికీ ఇబ్బంది జరుగుతూ ఉంది. దాని మీద హెవీ వెహికల్స్ రావడం వల్ల ఇంకా ఇబ్బంది జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇప్పుడే ఈఈ గారు, మన ఆర్ఎండ్బి ఈఈ గారు, అదేవిధంగా డిఈపిఆర్ పంచాయతీరాజ్ వారు ఇద్దరు కూడా వచ్చారు. వాళ్ళకి చూపించాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ వాటర్ రిమూవ్ చేయించి, మట్టి రిమూవ్ చేయించి ఇక్కడ ప్రస్తుతానికి చట్రు వేసి దీన్ని కొంచెం బలం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. అది కాకుండా ఈ రోడ్డు యొక్క పరిస్థితి ఇంతకుముందు చూసాం కనుక నేను గతంలోనే దీనికి 1,50,00,000 రూపాయలతోటి దీనికి శాంక్షన్ కూడా చేయించాను. త్వరలోనే టెండర్స్ కాల్ఫర్ చేసి ఆ రోడ్డును కూడా పూర్తి స్థాయిలో ఫర్దర్గా ఈ ఇబ్బందులు లేకుండా ఈ రోడ్డు మొత్తం కూడా 1,50,00,000తోటి పక్కా రోడ్డు నిర్మించడానికి కూడా ప్లాన్ చేసాం. కొంచెం వర్షాకాలం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్రయాణికులను కూడా మేము రిక్వెస్ట్ చేసేది, కొంచెం ఇబ్బంది ఉంది, అక్కడ కలవట్టు డైవర్షన్ వల్ల ఈ ఇబ్బంది ఉంది కనుక కొంచెం అర్థం చేసుకుని వెళ్ళవలసిందిగా ప్రస్తుతానికి తాత్కాలికంగా కొంచెం చట్రు వేసి ఇబ్బంది లేకుండా చేస్తాం. త్వరలోనే మొత్తం కంప్లీట్గా పక్కా రోడ్డు నిర్మించి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.